మీరు ఎన్నో రకాల పచ్చళ్ళను తినుంటారు, కానీ ఈ సీజన్లో దొరికే పచ్చి చింతకాయ పచ్చడిని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఈ వీడియోలో చూసి మీరు కూడా ట్రై చేయండి.
ముందుగానైతే పచ్చి చింతకాయని 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే డ్రై ప్యాన్లో నువ్వుల్ని యాడ్ చేసుకొని వీటిని కూడా దూరగా వేయించుకోండి. ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసి పచ్చిమిరపకాయని ఇలా వేయించుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఇందులోనే నువ్వులు, అలాగే జీలకర్ర, సాల్ట్, వెల్లుల్లి వేసి అలాగే పచ్చి చింతకాయ గుజ్జుని కూడా యాడ్ చేసి మిక్సీ జార్లో ఇలా మెత్తగానైతే పట్టి అయితే పక్కన పెట్టుకో. ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఆయిల్, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకొని అయితే పచ్చళ్ళలోకి అయితే యాడ్ చేసుకున్నారంటే అంతేనండి, పచ్చి చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.